హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ రొటీన్ అనమాట. ఈరోజు స్కూల్స్ స్టార్ట్ కాబట్టి మార్నింగే లేచినాం, లేకపోతే సెవెన్ వరకు అనుకునేటోళ్ళం డైలీ. ఇప్పుడు పిల్లలు స్కూల్కి పోవాలి కాబట్టి ఎర్లీ మార్నింగే లేచినాం. టైం అయితే సెవెన్ థర్టీ అయింది. అవంతి సెవెన్ థర్టీ అయింది. అందరం అయితే రెడీ అయిపోయినారు. వీళ్ళకి జడలు వేయాలి, టిఫిన్ చేయాలి. లంచ్లోకి అయితే టమోటా రసం చేశాను. కూరగాయలు మేము తక్కువ తింటాము, అందుకే మాకు ఎక్కువ రోగాలు వస్తాయి అన్నమాట. వీళ్ళు ఇంకా చట్నీలో దోశలోకి అయితే పల్లి చట్నీ చేస్తున్నాను. ఇవన్నీ వేపి పెట్టాను, మిక్సీకి వేయాలి. అవంతి టీ తాగలే, అందుకే టీ పెట్టేశాను. బట్ నువ్వు తాగింది. జాను కరేపాకు మొత్తము ఒలిచి పెడుతుంది. స్నానం చేసింది, జుట్టు చూడు ఎట్లా వదిలేసిందో.
మమ్మీ, నేను బుక్స్ చదువుతున్నాను మళ్ళీ కావాలి.
ఇంకా ఇవన్నీ ఈమె సర్దేసి లేయాలన్నమాట. ఒలిచి కవర్లో వేసి పెట్టని చెప్పాను.
దీన్ని
డస్ట్ అది డస్టా మంచిదే?
బెస్ట్.
పాడే ఇంకా ఇంకా హాయ్ చెప్పు జాన్.
హాయ్, how are you కూడా చెప్పు. నువ్వు చెప్పుకో.
వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది.
మమ్మీ, నేను బుక్స్
అవన్నీ పాడే. మేడం బుక్స్ సర్దుతూ ఉంది. టీ తాగమంటే అందరికంటే ముందర ఉంటుంది రెడీ కావడంలో, కాకపోతే తలకాయ తినడంలో కూడా రెడీగా ఉంటుంది. నిన్న నైటే చెప్పా అన్నీ సర్దేసి పెట్టుకోండి మార్నింగ్ ఇబ్బంది లేకుండా అని, కానీ మళ్ళీ ఇప్పుడు సర్దుతుంది. చూసింది చాలులే సర్దు.
ఏం చేద్దామా?
పల్లీ చట్నీ
ఎవరు?
ఎన్నిసార్లు తాగుతుంటుందో.
చట్నీ అయితే రెడీ అయ్యింది. కూడా చేసా. ఏంటో ఈ మబ్బు, ఉడికితే అయిపోద్ది. వేస్తే రెడీ అయినట్టే. సెవెన్ ట్వంటీ ఫార్టీ వన్ అయింది, సెవెన్ ఫార్టీ వన్. రామా జడేస్తారా ఇంకా?
నేను ఫస్ట్ నేను ఫస్ట్ నేను ఫస్ట్.
సరే రిబ్బన్లు తీసుకోండి. చెప్పు. నేను ఫస్ట్ నేను ఫస్ట్ నేను ఫస్ట్ అన్నావుగా.
ఇట్లా ఎక్కువ తీసుకుంటే మనకి
ఎంతసేపు సర్దుతావు? ఆడ పప్పు చేసా, సారీ చట్ టమ చారు చేసా, అది చేసా, పది నిమిషాల్లో అయింది.
అవునా?
నువ్వు బ్యాగ్ కూడా సర్దలేకపోతున్నా. ఓ నాన్న
నువ్వేనా?
తీసుకున్నా, దువ్వాన తీసుకున్నానా?
మరి కష్టం ఉండదు.
దువ్వాన తీసుకున్నాలే దా. అది ఆకంగా వద్దులే ఇంకా.
వీడియో ఆఫ్ చేసావా? అందులో పెట్టావా?
ఏ
అది వాళ్ళకి వినిపిస్తా.
మనం అది అక్క కొంచెం మాట్లాడతామా వినిపించేకి కానీ దాంగరా రా రా జాను.
ఇవన్నీ తీసుకోవద్దా జాన్? అంటే మన జాన్కి
సరే కూర్చో. పెట్టినారు. ఏది
డాన్స్ సాటర్డే సాటర్డే. అమ్మ నీకు మేము డాన్స్ చేసినది ఎందుకు? Wow, so amazing.
గట్టిగా మాట్లాడు, ఎందుకు చిన్నగా మాట్లాడుతున్నావు?
అమ్మకి ఇలాంటి చిన్న అవ్వ చిన్న అమ్మ చిన్నప్పుడు అవ్వ ఇవే వేసేవంట అని చెప్తున్నా.
అప్పుడు పెన్నము ఇది కాదు, ఆ పెన్నం గుంతలాగా ఉండేది.
అంటే ఎట్లా రొట్టె రొట్టె వేస్తాం కదా. భలే ఉంది మా దోశ నాకే.
కట్టమంటే అన్ని తీసి పెట్టింది. ఇలా వచ్చే చిన్నప్పుడు దోశలు ఇప్పుడు ఎందుకు వస్తలేవంటే నీళ్ళు వేసి రుద్దుతారు కాబట్టి రావు.
నాకు ఇష్టమైన చట్నీ ఇష్టమైన చట్నీ ఈరోజు అమ్మ చేసింది. నాకు కూడా ఇష్టమైన చట్నీ.
తిను.
Ice cream. నాది ఐస్ క్రీమ్.
చట్నీ కూడా అవసరం ఉండదు ఈ దోశకి, టేస్ట్ బాగుంటుంది. ఊతప్పం మాదిరి వస్తుంది.